ఎన్నికల కమిషన్కి ఫిర్యాదులు చేసి ఇంటికి వాలంటీర్లు వెళ్ళకూడదని ఒక ఆదేశాలు తీసుకొచ్చారు. నేను అడుగుతున్నా, 58 నెలలు అదే వాలంటీర్లు కదా ఇచ్చారు ఇంటికి. ఈ 2 నెలల్లో ఇస్తే వాళ్ళ మాయలో ఓటర్లు పడిపోతారు అనుకుంటే అంతకన్నా నీ 40 ఏళ్ళ ఇండస్ట్రీకి సిగ్గుందా అని అడుగుతున్నా. 58 నెలలు ఇచ్చిన వాడిని గుర్తుపెట్టుకుంటారా, చివరి 2 నెలల్లో ఇవ్వకపోతే వీళ్ళు మర్చిపోతారా అని అడుగుతున్నా. ఇవాళ మళ్ళీ వచ్చి మీరు వీలైతే అధికారులతో పంపించండి, ఎంప్లాయీస్తో పంపండి, లేదా మా తెలుగుదేశం కార్యకర్తలతో పంపించమని కబుర్లన్నీ చెప్తా ఉన్నారు. ఒక నాయకుడు చెప్తాడు, వాళ్ళకంట సచివాలయాల దగ్గర వాళ్ళ కార్యకర్తల్ని ఫెసిలిటీస్ ఇమ్మంటున్నాడు, వాళ్ళు నడవలేకపోతే మోసుకుని తీసుకెళ్ళమంటున్నాడు. ఆయనే పడుకున్నాడు అక్కడికి వెళ్ళి. ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఒక సామెత ఉంది, ఇంట్లో కొట్టి వీధిలోకి వచ్చి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారని. లేడీస్ ఉన్నారని చెప్తే బాగోదని, మొగుడిని కొట్టి మొగసాలకి ఎక్కిందని సామెత ఉంది. అలాగా లోపలేమో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాడు, బయటకు వచ్చి సొల్లు కబుర్లని చెప్తాడు. నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడున్న చాలామంది మహిళలు కూడా చెప్తున్నా, మీకు గుర్తుందా చంద్రన్న కానుక ఒకటి ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు? గుర్తుందా? ఏమి ఇచ్చేవాడు? అర కేజీ బెల్లం, కేజీ గోధుమ పిండి, 100 గ్రాములు హెరిటేజ్ నెయ్యి, అప్పుడో ఇప్పుడో చింతపండు ఒక పావు కేజీ. అది చంద్రన్న కానుక. జగనన్న కానుక ఏంటి? ఇల్లు, ఇళ్ల స్థలాలు, అమ్మఒడి, బళ్ళు, గుళ్ళు, చేయూత, ఆసరా, రైతు భరోసా చెప్పుకుంటూ పోతే 32 కానుకలు జగనన్న ఇచ్చాడు. ఇది గొప్ప అది గొప్ప, మీరు వెళ్ళి అడగండి, ప్రతి ఇంటికి వెళ్ళి అడగండి, మీకు చింతపండు ఉప్పు కావాలా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కావాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, ఈ పథకాలు కావాలని అడగండి.
Please subscribe Dot News.